అందరికీ శుభ సాయంత్రం. నా పేరు ప్రశాంతి. ZPHS వెన్నంపల్లిలో SA తెలుగుగా ప్రమోషన్ తీసుకున్నాను. ఇంత మంచి సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పెద్దలకి నా యొక్క కృతజ్ఞతలు.
Thank you. వీరి హస్బెండ్ విఠలరావు గారు ఇక్కడే ఉన్నారు, తెలుసా? వారు SA English. శ్రీమతి ప్రశాంతి మేడం గారు వివాహం అయిన తర్వాత విద్యాభ్యాసాన్ని కొనసాగించి వారి యొక్క భర్త యొక్క ప్రోత్సాహంతో ఈనాడు ఈ స్థాయికి రావడం జరిగింది. చాలా సంతోషం మేడం.
నీవు నేర్పిన మాట మరువం, నీవు చూపిన బాట విడువం. నీవు నేర్పిన మాట మరువం, నీవు చూపిన బాట విడువం. ఎంతగా ఎదిగినను గాని నీ జాడను మేము మరువం. విశ్వశాంతిని కోరుకుంటాం, విశ్వమంతా నీ ఖ్యాతిని నింపుతాం. చెరిగిపోని నీ చరితను మా మదిలో నిలుపుకుంటాం. గురు బ్రహ్మా వందనం.